Hello friends, welcome back to my channel.
ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజు 250 నుంచి 500 వరకు ఉంది.
ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మతో అలాగే మా వదినతో కలిసి మదీనా షాపింగ్ అయితే వెళ్ళాను. ఇక్కడ ఒక విషయం చెప్తానండి. నాకు అన్నీ తెలుసు, ఒకతే వెళ్తుంది, ఒకతే తెచ్చుకుంటుంది, మాకు కూడా తీసుకురావచ్చు కదా, మాకు కూడా చెప్పొచ్చు కదా, నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదా అనేసి ఇలా అంటున్నారనమాట. నేను ఎవరికి తీసుకురాను, అలాగే నేను ఒంటరిగా అయితే వెళ్ళను. ఇది ఫస్ట్ మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే నాకు అన్నీ తెలుసు, ఒకటే వెళ్ళి తీసుకొస్తుంది, నన్ను కూడా తీసుకెళ్ళి నాకు కూడా ఇప్పించు, లేదంటే నేను డబ్బులు ఇస్తా అనేసి ఇలా అంటున్నారనమాట. నేను ఎవరికి తీసుకురాను. ఇంకొక విషయం చెప్తాను, ఇక్కడికి జస్ట్ అమ్ముకోవడానికి మాత్రమే వెళ్ళి తెచ్చుకునేలా ఉంటుందన్నమాట. మనకి ఒక పీసు 2 పీసులు ఇవ్వాలంటే వాళ్ళు ఇవ్వరు. అంటే ఒక శారీ 2 శారీ, ఇంకొచ్చేసి అక్కడ కట్ట 8 ఉంటాయి అన్నమాట, లేదంటే ఒక 6 ఉంటాయి అనుకో, శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ. ఆ కట్ట కట్ట తీసుకోవాలన్నమాట. ఒక్క శారీ కూడా ఇవ్వరనమాట మనకి, మనం అడిగితే. నేను అడిగి ఇదిగో ఇక్కడ ఉన్నాయి కదా ఈ శారీస్లో నేను 2 చీరలు అడిగి ఇవ్వనంటే పక్కన పెట్టేశాను అనమాట. అలా ఉండిద్ది అనమాట అక్కడ. మీరు అనుకుంటారు 1 2 తీసుకురావచ్చు కదా, మాకు ఇవ్వచ్చు కదా, లేదంటే మేము డబ్బులు ఇస్తాం తీసుకురావచ్చు కదా, నన్ను తీసుకెళ్ళు ఇట్లా అనుకుంటున్నారనమాట మీరు. మీకు తెలీదు, శారీస్ డ్రెస్సెస్ అమ్ముకోవడానికి తీసుకెళ్తారనమాట. ఇక్కడ ఇది హోల్సేల్ షాపు, అర్థమవుతుందా? అలా నేను మా అమ్మ తీసుకున్నప్పుడు దానిలో నుంచి నేను తీసుకుంటా ఇంటికి వచ్చిన తర్వాత. లేదంటే అక్కడ నేను అడుగుతాను, ఎందుకంటే మేము ఇన్ని తీసుకున్నాం కాబట్టి నాకు ఒకటి ఇవ్వండి అనేసి అలా అడుగుతా. అయినా ఇవ్వరు, ఎక్కడో ఒక ప్లేస్లో వేస్తారు కానీ అన్ని ప్లేస్లు అయితే అస్సలు ఇవ్వరు. ఇక్కడ వచ్చేసి శారీస్, డ్రెస్సెస్, అలాగే మనకి కావాల్సిన లెగ్గిన్ ప్యాంట్స్, ఇంకా కాటన్ ప్యాంట్స్ కూడా, జగ్గిన్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా తక్కువ ప్రైస్ అనమాట. తక్కువ అంటే తక్కువ అనుకోకండి, కట్ట కట్ట తీసుకుంటేనే తక్కువ ఉంటుంది. మనకు 1 2 అంటే మనం షాప్లో, షాపింగ్ మాల్లో, అలాగే డీమార్ట్లో ఎలా తెచ్చుకుంటామో అలాగే ఉంటుంది ఇక్కడ ప్రైస్. ఒకటి అడిగామనుకో 800 చెప్తారు, లేదంటే 900 చెప్తారు శారీ. కట్ట కట్ట తీసుకున్నాం అనుకో 450, 400కి ఇస్తారనమాట. మీరు అనుకుంటారు అక్కడ తక్కువ వస్తుంది కదా మాకు తీసుకురావచ్చు అనుకుంటారు. చాలామంది అడిగారు, అందుకే నేను ఈ వీడియోని చేస్తున్నాను. మీరు ఏమనుకుంటారంటే మాకేమీ ఎక్కువ రేటు చెప్తుంది, ఈమెమో తక్కువ తీసుకొచ్చింది అనుకుంటున్నారు. వెళ్తే తెలుస్తుంది, ఇంట్లో ఉండి చెప్తే సరిపోదు కదా.
ఒకసారి మీరు వెళ్ళండి, వెళ్తే
వెళ్తే తెలుస్తుంది మనకి 2 ఇస్తారా 4 ఇస్తారా అడిగితే. ప్యాంట్ కానీ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఒకసారి అడిగి చూడండి, కట్ట ఇస్తారు. తీసుకుంటే కట్ట తీసుకో, లేదంటే పెట్టేసే అంటారు అంతే. ఆ కట్ట కూడా ఓపెన్ చేయనిరు. మనం అక్కడ అన్నీ ఓపెన్ చేసి చూస్తారు డిమార్ట్కి వెళ్ళినప్పుడు, షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు. అక్కడ అలా ఉండదన్నమాట. ఆ కట్ట కట్ట లేపేసేయాలి, అప్పుడు తక్కువ ప్రైస్కి వస్తుంది అనమాట. ప్రతి ఒక్కరికి బాగా అలవాటైపోయింది, ఇంట్లో వాళ్ళకి బయట వాళ్ళకి. అక్కడ తక్కువ ప్రైస్కి తెచ్చుకుంటుంది, మాకేం ఎక్కువ ఇస్తుందో అనేసి అంటున్నారనమాట, మాకు ఎక్కువ చెప్తుంది అనేసి. నాకేమైనా ఊరికే వస్తుందా?
ఇక్కడ డ్రెస్సెస్ అలాగే టాప్స్, లెగిన్స్ చెప్పాను కదా, చాలా బాగుంది క్వాలిటీ అయితే. డ్రెస్సెస్ కూడా కట్ట కట్ట తీసుకోవాలన్నమాట. డ్రెస్సెస్ అయితే 150 నుంచి ఉన్నాయన్నమాట, 550 వరకు. అలాగే 800 డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. వాటిని అమ్ముకునే వాళ్ళకైతే బెనిఫిట్ అనమాట. మనకైతే ఇవ్వరు, ఒక డ్రెస్ కూడా ఇవ్వరు, అడిగినా ఇవ్వరు, దానిలో నుంచి తీసి ఇవ్వను ఆ కట్టలో నుంచి అని చెప్పారనమాట. అలాగే ఫ్యాంట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. 150 రూపీస్ అనమాట ఒక్కొక్క ఫ్యాంట్ వచ్చేసి. కాటన్లో చాలా బాగున్నాయి. లెగిన్స్ కానీ జగిన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ, ప్రైస్ కూడా తక్కువేను. మన ఇక్కడ మా అమ్మ మా వదిన షాపింగ్ చేస్తున్నారు, వాళ్ళు తీసుకున్నారనమాట. దానిలో నుంచి నేను కొన్ని తీసుకున్నాను అనమాట. శారీస్ అయితే చాలా బాగున్నాయి అనమాట, అంత బాగున్నాయి. చాలామంది నన్ను అడిగారు మగ్గం బ్లౌజెస్ కావాలి మాకు, మీరు వెళ్ళినప్పుడు తీసుకురండి అనేసి. అక్కడ అదే చెప్పాను కదా, కట్ అయితే ఇస్తారనమాట, ఒకటి అనేది ఇవ్వరనమాట. ఒకటి అడిగామనుకో ప్రైస్ ఎక్కువ ఉంటుంది. మీరు ఏమనుకుంటారంటే నువ్వైతే నేను తక్కువ తెచ్చుకుంటా మాకు ఎక్కువ ఇస్తాం అనేసి అనుకుంటున్నాను మీరు. అలా ఏమి ఉండదండి. 1, 2 అడిగితే బయట మనం ఎంత రేట్కి తీసుకుంటున్నాం అదే రేటుకి ఇస్తారనమాట వాళ్ళు. కట్టలో ఒక 10, 8 అలా ఉండే అనుకో, ఆ కట్ట మొత్తం ఇచ్చేస్తారు, మీరు తీసుకోండి అంటారు అనమాట. అలా ఉండిద్ది. కానీ ఒక బ్లౌజ్ వచ్చేసి 250 అనమాట. మగ్గం బ్లౌజు 250 నుంచి స్టార్టింగ్ 550 వరకు ఉందన్నమాట. చాలా బాగుంది. ఫుల్ ఇప్పుడు ట్రెండ్లో నడుస్తున్న హ్యాండ్స్కి, ఎల్బో హ్యాండ్స్కి జుమ్కీ లాగా లేసు అట్లా ఇచ్చారు కదా, అలా ఉండే అనమాట. అది వచ్చేసి ఆ బ్లౌజు 550 రూపీస్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది, క్వాలిటీ అంత బాగుంది. ఇక్కడ శారీస్ చూసా మొత్తం కూడా మగ్గం వర్క్ అనమాట. ఈ బ్లౌజ్కి అంత బాగుంది. 450 రూపీస్ ఈ శారీ. మనం బయట తీసుకుంటే 1200 ఉంటుంది. సో ఇంకొకసారి చెప్తున్నాను, నేనైతే ఒంటరిగా వెళ్ళలేదండి, మా అమ్మ మా వదినతో కలిసి వెళ్ళాను, షాపింగ్ అయితే చేశాను అనమాట. ఈ శారీ చూస్తే ఎంత బాగుందో. ఇదైతే 500 అనమాట. ఇక్కడ 500, బయట అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది షాపింగ్ మాల్లో. పట్టు శారీస్ కూడా 700. ఇది చూడండి 700. ఇక్కడ ఉన్న శారీస్ అన్నిటి కూడా మగ్గం వర్క్ లాగా ఇచ్చారనమాట. బ్లౌజ్కి చాలా బాగుంది, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. 450 ఈ శారీ వచ్చేసి. వీడియో మొత్తం చూసేయండి ఫ్రెండ్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you so much అందరికీ.